ఏముండదు.
అంటే నేను చెప్పిన లెక్క దాదాపు ఒక 40 లక్షల టన్నులు రీచ్ దగ్గరను ఈ స్టాక్ పాయింట్ దగ్గర ఉండిపోయింది ఇసుకని. కావాలని కృత్రిమ కొరత ఏమైనా సృష్టించిందా గత ప్రభుత్వం? ఇప్పుడు వీళ్ళు దాన్ని ఫ్రీగా పంచబోతున్నారా?
కృత్రిమ కొరత ఏం లేదు, డంపింగ్ యార్డులో తీసుకొచ్చి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందేంటి అక్కడికి వెళ్ళడం, ఘాట్ల దగ్గరికి పోతే అక్కడికి వెళ్ళి తవ్వేటటువంటి చోటకు పట్టుకుపోతుంటే అవి రిస్క్ అయినాయి కాబట్టి లేట్ అవ్వడము, ఈ తతంగాలు అయినాయి కాబట్టి తర్వాత డంపింగ్ యార్డు లాగా పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈలో ప్రభుత్వం మారింది కాబట్టి వీళ్ళు దాన్ని వీళ్ళు అమ్ముకుంటాం అంటున్నారు.
హ్మ్. అవును.
అంత మించి ఏం లేదు.
హ్మ్.
డంపింగ్ యార్డులు ఇప్పుడు కూడా పెట్టమని చెప్పారు కదా చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
డంపింగ్ యార్డులు పెట్టి అక్కడ ఇసుక పోసి అక్కడి నుంచి తీసుకుపోయేటట్టు.
హ్మ్. ఒక రకంగా ఇసుక ద్వారా ఆదాయార్జన అనేది ప్రభుత్వానికి జరుగుద్దా ఇలా చేస్తే? లేదంటే ఆ ఉద్దేశం లేదా?
ఇంకేముండదు, ఓన్లీ స్థానిక సంస్థలకి మాత్రమే ఓ 50 రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ ఇసుక రీచ్‌లో స్థానిక.
88 రూపాయలు 50 రూపాయలు స్థానిక సంస్థలకి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఎంతని అట్లా ఏయో పెట్టారు లెక్క.
హ్మ్. హ్మ్.
3-4 వ్యవస్థలకి ఒకటే దాంట్లో వాళ్ళ వరకే వెళ్తుంది.
ఆ! హుహు. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అంటే ఏం లేదు. కాకపోతే దీనివలన మంచి ఒకటి ఏంటంటే బిల్డర్లకి బెనిఫిట్.
హ్మ్.
బేసిక్గా బిల్డర్లకి ఒక ఇంటికి నిర్మాణానికి ఇసుకకి అయ్యే ఖర్చు మినిమం 5 లక్షల దాకా అయ్యింది jagan హయాంలో.
హ్మ్.
ఇప్పుడు 1,00,000 1.5 లక్షలో అయిపోవచ్చు.
హుహు. హ్మ్.
ఆ విధంగా వాళ్ళకి బెనిఫిట్.
హ్మ్.
మామూలుగా దాని ఉద్దేశం ఏంటి వీళ్ళు చెప్పేది, అది ఇంటిని తక్కువ రేట్లకు అవడం అన్నది.
హ్మ్.
కానీ బిల్డర్ తక్కువ రేటుకి అమ్ముతాడా?
బిల్డర్ ఎందుకు అమ్ముతాడు? హ్మ్.
అది మెయిన్ పాయింట్.
హ్మ్.
ఇప్పుడు ఈ దీని బెనిఫిట్
అంటే కన్‌స్ట్రక్షన్ చార్జ్ తగ్గుతది గదా! నేను.
అదే కన్స్ట్రక్షన్ ఛార్జ్ తగ్గిందిగా.
హ్మ్. ఇసుక రేటు తగ్గిందంటే ఫ్రీగా వస్తుందంటే ఆటోమేటిక్‌గా కన్‌స్ట్రక్షన్ చార్జ్ తగ్గిపోద్ది.
నేను అంటుంది అదే, కన్స్ట్రక్షన్ ఛార్జ్ బిల్డర్కి తగ్గింది, నాకు తగ్గింది కాబట్టి అని కొనుక్కునేవాడికి తగ్గిస్తాడా?
హ్మ్. కొనుక్కునేవాడికి. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అమరావతిలోనే ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కడుతున్నారండి.
హ్మ్.
కడుతున్నప్పుడు కోటి రూపాయలు 1.5 కోటికి అమ్ముదాం అనుకుంటున్న వ్యక్తి నాకు ఇసుక తగ్గిందిలే 60 లక్షలకు తీసుకో అంటాడా?
హ్మ్. అవును. ఎందుకండి. హ్మ్.
బిల్డర్కి మిగులుద్ది, పబ్లిక్ ఏంటి మిగులుతుంది అందులో?
బిల్డర్‌కి మిగులుతది. హ్మ్. అంటే నేరుగా కట్టుకునే